పుదుచ్చేరి కేంద్రపాలిత ప్రాంతం యానాంలో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి స్మృతి మందిరం ఈ నెల 21వ తేదీన ప్రారంభోత్సవం చేస్తున్నట్లు మాజీ ముఖ్యమంత్రి, పుదుచ్చేరి ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి, మాజీ మంత్రి మల్లాడి కృష్ణారావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పరిసర ప్రాంతాల ప్రజలకు, రాజకీయ నాయకులకు, వైఎస్ఆర్ అభిమానులకు ప్రేమతో ఆహ్వానం పలికారు. ఈ స్మృతివనం యానం పరిసర ప్రాంత మహిళలకు ఉపయోగపడే విధంగా చేతి వృత్తులు, టైలరింగ్ ఉచితంగా నేర్పిస్తున్నట్లు తెలిపారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయాల కోసం ఆయన కన్న కలలు నెరవేర్చే దిశగా ప్రయత్నం చేస్తానని మల్లాడి కృష్ణారావు తెలిపారు.
పెంచేలాగా చేయాలన్న దాని మీద యానం ఈ పక్కన ఉన్న ముమ్మిడివరం కానీ, తాళ్ళరేవు కానీ, రామచంద్రపురం కానీ వాళ్ళందరికీ కూడా ఫ్రీ ట్రైనింగ్ ఇచ్చేలాగా ఆ మిషన్లతోటి వాళ్ళకి ఇక్కడ లోకల్గా ఉన్న వాళ్ళైతే వచ్చి స్టిచ్ చేసుకుంటారు. వాళ్ళు మెటీరియల్ తెచ్చుకుని వాళ్ళకి ఎవ్రీ వీక్కి 2 డేస్ సాటర్డే ఒక దాంట్లో ఒక ఎక్స్పర్ట్ని తీసుకొచ్చి కంపెనీస్ ఒక అంబాసిడర్గా ఉండే ఒక అమ్మాయిని తీసుకొచ్చి ట్రైనింగ్ ఇచ్చేలాగా ఫస్ట్ కార్యక్రమం ఎల్లుండి నుంచే స్టార్ట్ అవుతుంది. దానికి తగ్గ ఆ మిషన్ కూడా ఒక మిషనే 3,60,000 ఉంది. దాంతో పాటు ఇంకా బ్యాగ్స్ అన్నీ కుట్టేవి ఇంకో 10 మిషన్లతోటి ఫస్ట్ దాంతో మొదలు పెట్టడం. దాని తర్వాత వైఎస్ఆర్ గారి పుట్టినరోజు అవ్వచ్చు, రైతులకి ఉన్న ఒక డే అవ్వచ్చు, డాక్టర్స్ డే అవ్వచ్చు, అలాగే ఉమెన్స్ డే అవ్వచ్చు. వారు ఏమైతే బతికుండగా ముఖ్యమంత్రి ఉండగా స్కీమ్స్ చేసి ఎవరినైతే బయటికి బాగా పైకి తీసుకురావాలనుకున్నారో ఆ కార్యక్రమాలు అన్నీ కూడా చేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఇంకా అనేకమైన కార్యక్రమాలు ఆ మందిరంలో చేసే విధంగా, ట్రైనింగ్ ఇచ్చే విధంగా ఇవన్నీ చేయడానికి, అదేవిధంగా నాకు వారికి ఉన్నదాన్ని ఒక పుస్తకాన్ని రిలీజ్ చేసే విధంగా ఈ కార్యక్రమం ఎల్లుండి మధ్యాహ్నం 2 గంటలకి చేస్తూ ఉన్నాను. ఇది పొలిటికల్కి ఎటువంటి ఎవ్వరికి కూడా తావు ఇవ్వకుండా, నేను పిలిచిన వాళ్ళు బీజేపీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, janasena కు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, తెలుగుదేశం వాళ్ళకి సంబంధించిన ఉన్నారు, వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వారు ఉన్నారు, అలాగే అతను ప్రేమించే నాయకులు, రాజకీయాలకు సంబంధం లేని వాళ్ళు కూడా ఉన్నారు. వారితోటి ఈ ఫంక్షన్ని ఒక డిఫరెంట్గా ఈ ఊరు ప్రజలు కూడా వైఎస్ఆర్ అంటే ఎంతో ప్రేమ దాకుండా ఒక మందిరం లాంటిది కట్టాలి. దాని ద్వారాగా ఏదో పుట్టినరోజునో చనిపోయిన రోజునో ఒక దండేయడం అనేది కాకుండా సంవత్సరంలో 365 రోజుల్లో కనీసం ప్రతి నెల కూడా 2-3 ప్రోగ్రామ్స్ చెయ్యాలి అన్న ఉద్దేశంతో నేను ఈ స్మృతి మందిరాన్ని అది కూడా నా పక్కనే ఇంటి పక్కనే చేసుకోవాలి. ఎందుకంటే నేను కూడా వయసు రీత్యా 62 సంవత్సరాలు పూర్తయి 63వ సంవత్సరంలోకి ఇచ్చేస్తున్నప్పుడు మనం ఫ్యూచర్లో కూడా ఒక 100 మీటర్లో లేకపోతే ఒక కిలోమీటర్లో వెళ్ళలేని పరిస్థితి కూడా ఉంటుంది. మన ఇంటి పక్కనే మనం దాన్ని కట్టాలి. అది కూడా వారు తనయుడు ఈజ్ అధికారంలో ఉన్నప్పుడు కానీ మనం చేసి ఉంటే ఏదో మనం ఎక్స్పెక్ట్ చేసి ఈ పని చేస్తామని అనుకుంటారు కొంతమంది అన్న. వారు మనం ఏదన్నది టైం వచ్చే వరకు వెయిట్ చేసి చెయ్యాలి అనుకునే ఉద్దేశంతో నేను ఈ మందిరం ఇక్కడ చేయడం, దీన్ని ఏదో ఇది కాకుండా 21వ తారీఖుని ముఖ్యంగా మహిళలు అలాగే టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి ఒక కంప్యూటర్ మీదే, కంప్యూటర్ దాని మీదే, మిషన్ మీదే వాళ్ళకి ఎంబ్రాయిడింగ్ చేసి చెప్పున్నారు. అలాగే వారిది కూడా వారి అబ్బాయి పుట్టినరోజు కూడా అదే ఎల్లుండి పుట్టినరోజు. నాకు ఇంకొకటి మీకు, నాకు 36 సంవత్సరాలు రాజకీయంగా కంప్లీట్ అవుతున్న రోజు. నేను 1989 డిసెంబర్ 21వ తారీఖున నేను రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యాను. ఆ రోజు నా కొడుకు పుట్టాడు. నా కొడుకు పుట్టినరోజు, ఇటు జగన్ పుట్టినరోజు, నాకు 36 సంవత్సరాలు కంప్లీట్ అయిన రోజు. నాది ఈ కార్యక్రమం పెట్టుకోవడానికి ఆ కొడుకు లేకపోతే ఈ కొడుకు పుట్టినరోజు గురించి కాదు నేను పెట్టుకుంటా. నాకు 36 సంవత్సరాలు పూర్తయిన రోజు, రాజకీయాల్లో ప్రజా జీవితంలోకి రావాలని తీసుకున్న నిర్ణయం రోజు, 36 సంవత్సరాలు పూర్తయిన రోజుని కార్యక్రమం చెయ్యాలి, ఒక మిత్రుడి కార్యక్రమం చెయ్యాలి అనుకుని పెట్టిన కార్యక్రమం కాదు. ఎవరు వచ్చినా రాపోవచ్చు, వాళ్ళకు ఉండే కొంతమందికి ఇబ్బందులు ఉండొచ్చు, లేదా కొంతమందికి ముందు దీనికంటే ఇంపార్టెంట్ ప్రోగ్రామ్స్ ఉండొచ్చు, కమిట్ అయిన ప్రోగ్రామ్స్ కొంతమందికి ఉండొచ్చు. అందుకని నేను పిలిచేది చాలా లిమిటెడ్ మెంబర్స్నే. ప్రజలు మాత్రం వాళ్ళకి యానం ప్రజలు, పక్కనే చుట్టుపక్కల ఉండే ప్రజలు, వారందరికీ కూడా మీ ద్వారా కూడా పిలుస్తున్నాను. ఒక పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుని సండే 2 గంటల నుంచి మ్యాక్సిమం 4:30 or 5 ఆ టైం వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. వచ్చేవాళ్ళు అందరూ కూడా మళ్ళీ 8:30 ఫ్లైట్ కంటే ఇక్కడ 5:30 కల్లా బయలుదేరతారు. కాబట్టి మీ ద్వారాగా వారందరికీ కూడా ఆహ్వానం మేము ఇవ్వలేకపోవచ్చు. ఇదే ఆహ్వానంగా భావించి కార్యక్రమంలో పాలు పంచుకోమని చెప్పేసి కోరుతూ ఉన్నాను.